వినాయక వ్రత విధానంలో భాగంగా పార్ట్ ఫైవ్లో ధూపదీప నైవేద్యాలు, నీరాజనం, మంత్రపుష్పం, క్షమార్పణ చెప్పుకుందాం. ఇప్పుడు స్వామివారికి ధూపం వేద్దాం. ఎంతో సుందరమైన సుగంధంతో ఒప్పే గుగ్గిలాన్ని సర్వదేవతలకు పూజనీయుడైన ఉమాపుత్ర నీకు నమస్కారములతో సమర్పిస్తున్నాను. అగరవత్తుల ధూపం స్వామికి ముందు మూడుసార్లు తిప్పాలి. ఇప్పుడు స్వామివారికి దీపం చూపిద్దాం. అన్నీ తెలిసిన దేవా, ముల్లోకాల అజ్ఞాన తిమిరాన్ని హరించేవాడా, మంగళకరమైన దీపాన్ని ఉపచారంగా నీకు చూపుతున్నాను అని చెప్పుకొని స్వామికి దీపం చూపాలి. ఇప్పుడు స్వామివారికి నైవేద్యం సమర్పిద్దాం. ఓం జగత్పతే, రుచికరమైన మాది ఫలం, మామిడి, పనస, ఖర్జూర, అరటి, కొబ్బరి వంటి దివ్య ఫలాలు నీవు ఆరాధించడానికి నైవేద్యంగా సమర్పిస్తున్నాను. ఇప్పుడు స్వామివారికి తాంబూలం నివేదిద్దాం. ఆకు, వక్క, ముత్యాల పొడి, సుగంధ ద్రవ్యాలతో కూడిన పరిమళ తాంబూలాన్ని సమర్పిస్తున్నాను. వరసిద్ధి వినాయక స్వీకరించు అని చెప్పి తాంబూలం సమర్పించాలి స్వామికి. చంద్రుడు, సూర్యుడు, విద్యుత్ వంటి దైవతేజములతో పోల్చదగిన వినాయక కర్పూర నీరాజనం సమర్పయామి, దయతో స్వీకరించు అని చెప్పుకొని కర్పూర హారతి ఇవ్వాలి. ఇప్పుడు దూర్వాయుగ్మ పూజ. ఒక్కొక్క నామం చెప్తూ స్వామివారిని గరికతో పూజ పూజిద్దాం. ఓం గణాధిపాయ నమః, ఓం ఉమాపుత్రాయ నమః, ఓం ఆకువాహనాయ నమః, ఓం ఈశ్వపుత్రాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం విభవక్త్రాయ నమః, ఓం మూషకవాహనాయ నమః, ఓం కుమారగురవే నమః అని గడ్డిపోచతో స్వామివారిని పూజించాలి. ఇప్పుడు మంత్రపుష్పం చెప్పుకుందాం. శివపుత్రుడవైన వినాయక, దేవతలో గొప్పవాడైన గణరాజ, దయతో నాకు అన్ని సుఖభోగాలు అనుగ్రహించు, ఎల్లప్పుడూ తప్పక నిన్ను పూజిస్తాను అని మంత్రపుష్పం సమర్పించాలి. ఇప్పుడు స్వామివారికి ప్రదక్షిణం ఇలా చెప్పుకుంటూ చేద్దాం. అన్ని కోరికలను తీర్చే దేవా, నా కోరికలన్నీ తీర్చు, నీకు ప్రదక్షిణం చేస్తున్నాను. జన్మాంతరాలలో ఏవేమి పాపాలు చేశానో వాటిని నేను చేస్తున్న ప్రదక్షిణాలు స్వీకరించి నశింపజేయి. ఇలా చెప్పుకుంటూ మూడుసార్లు ఆత్మ ప్రదక్షిణం చేసి స్వామి వద్ద పువ్వులు అక్షంతలు ఉంచాలి. ఇప్పుడు స్వామివారికి ఇలా చెప్పుకుంటూ నమస్కారం చేద్దాం. ఎల్లప్పుడూ ఉండ్రాళ్ళని ఇష్టపడే ఓ వినాయక, నీకు నమస్కారం. ఎల్లప్పుడూ అన్ని పనుల్లోనూ ఎలాంటి విఘ్నాలు లేకుండా విజయాన్ని కలిగించు దేవా అని చెప్పుకొని నమస్కారం చేద్దాం. ఇప్పుడు స్వామివారికి క్షమార్పణ ఇలా చెప్పుకుందాం. నిన్ను స్మరించి నీ నామాలు పలికి తపస్సు పూజాది క్రియలతో నేను చేసిన పూజ సంపూర్ణమైంది. నీకు అనేక నమస్కారాలు గణపతి దేవా. నా పూజలో మంత్ర, క్రియ, భక్తి లోపాలను క్షమించి నన్ను అనుగ్రహించు దేవా. ఈ విధంగా నేను చేసిన ధ్యానము, ఆవాహనం వంటి పూజాక్రియల వలన నీవు ప్రీతి చెందువుగాక. నాకు ఇష్టమైన కోరికలు తీరేలాగా అనుగ్రహించు. నాకు ఇష్టమైన కార్యములు సిద్ధించుగాక.
ఇప్పుడు ఊద్వాసన మంత్రం ఇలా చెప్పుకుందాం. యజ్ఞస్వరూపుడు, దేవతలకు ప్రథమ పూజితుడు, మహిమాన్వితుడు అయిన శ్రీ మహాగణపతి తన పూర్వస్థానానికి వెళ్ళుగాక. ఇంతటితో పార్ట్ ఫైవ్ కంప్లీట్ అయిందండి. పార్ట్ సిక్స్లో తప్పకుండా వినవలసిన లేక చదవాల్సింది వినాయక వ్రత కదండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.